మన మందమర్రి ఏరియా మహిళలు నిజంగా ఇప్పుడు అదృష్టవంతులు అని చెప్పాలి. మరి సింగరేణి వ్యాప్తంగా డిజైన్ అండ్ డెవలప్మెంట్ కమిషనర్ ఢిల్లీ వారు మరి సింగరేణి వ్యాప్తంగా మన మందమర్రి ఏరియాకి ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం అవకాశం ఇచ్చారు. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం జరీ జర్దోసి అంటే ఓన్లీ మనకు ప్రజెంట్ మార్కెట్లో మరి ఏమైతే డిజైన్ మీద మనకు రకరకాల, మీరు సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్తే మీకు తెలుస్తుంది జరీ జర్దోసి అంటే ఏంటనేది. గ్రూపులుగా చేస్తారనుకుంటా, ఒక్కొక్క గ్రూపులో ఐదుగురు మహిళా సభ్యులు ఉండేసి మరి ఫ్యూచర్ ఎంటర్ప్రెన్యూర్స్గా మీరు ఎదిగే అవకాశం ఉంటుంది. మీకు ఇంతకుముందు ఏమైనా ఈ అల్లికలు కుట్ల మీద డిజైన్స్ మరి ఏదైతే వేసి అనుభవం ఉంటే డెఫినెట్గా దాన్ని ఇంకా మీరు ఫర్దర్గా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మీరు దీన్ని బాగా డిజైన్స్ వేయచ్చు. మరి ఇందులో 30 మందిలో ఒక బెస్ట్ ట్రైనర్ మరి ఇక్కడ సెలెక్షన్ చేస్తారు. వారికి భవిష్యత్తులో మంచి ఫ్యూచర్ కూడా ఉంటుంది. కాబట్టి ఒకరే కాకుండా ఇంకా మీరు కూడా మంచి ట్రైనర్గా అయ్యి మీరు ఓన్ ఇన్స్టిట్యూట్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీరందరూ 30 మంది అయితే, 30 మంది ట్రైనర్స్ అయితే, మీరు మంచి ట్రైనింగ్ వస్తే మీరు మీ మందమర్రి ఏరియాలో కానీ మంచిర్యాలలో కానీ ఒక బ్రాంచ్ ఓపెన్ చేసి మరి జరీ జర్దోసి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అని మీరు మంచిర్యాలలో కూడా స్టార్ట్ చేసుకొని మీరు మంచిర్యాలలో ఉన్న మహిళలందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వచ్చు. దీనికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇది ఫ్యూచర్ అంతా ఇదే కాబట్టి మీరందరూ కూడా మంచి ఇన్స్ట్రక్టర్స్ అయ్యే అవకాశం ఉంది. సో బాగా ప్రాక్టీస్ చేసి మంచి ఫ్యూచర్ డెవలప్ చేసుకోగలరని నేను కోరుతున్నాను.